కవితా శీర్షిక పుట్టినిల్లు. 15 వసంతాలు ఇంటి వాకిలిని అమ్మలా చక్కదిద్ది, బొండుమల్లె సన్నజాజి తీగల మొక్క మొగ్గలను తల్లివేరులా పెంచిన ఇంటి వనజానను, మునివేళ్లతో ముద్దాడిన ఇంటి గడపల ఇంద్రధనస్సు నవ్వును, పెరట్లో కలిదిరిగి పందిట్లో విరబూసిన సజీవ బంధం పుట్టిల్లు. పెండ్లి జీవితంలో జరిగే అన్ని మజిలీలలాగే మరో మజిలీ, కానీ స్త్రీ జీవనంలో వాత్సల్యాల అనుబంధాల చివరి పలకరింపయింది. పుట్టినిల్లు అమ్మగారిల్లు అన్న ఇల్లైతది, మెట్టినిల్లు అత్తిల్లు ఆయనిల్లైతది. అమ్మ ఇంట్లో ఏ వస్తువు నాది కాదట, అత్త ఇంట్లో ఏ వస్తువుపై నా పేరు ఉండదట. అప్పటిదాకా అమ్మాయి అన్నోళ్ళంతా ఇప్పటి నుంచి ఆడదానివనే పదాన్ని అక్కడిదానివనే అర్థంలో వాడతారట. మూడు ముళ్ళ తాడు కత్తులై పేగు బంధాన్ని కోసిన బాధ ఆక్సిజన్ ఇవ్వకుండా గుండె మార్పిడి చేసినట్టుంది. తనువు చాలించిన శవమై నేను పుట్టింటికి వెళ్ళే అర్హత లేదంటే పెండ్లినాడు పల్లకిలో ఊరేగిస్తూ పొలిమేర దాటించింది బ్రతికుండంగా పూడ్చబడ్డ శవాన్నే కదా. 3 కాలాలు, 2 దశాబ్దాలు తల్లిదండ్రుల కంటిపాపని, అమ్మలా పెరిగిన చంటిపాపని, కష్టాల్ని తుడిచేసిన పుట్టుకన్నారు, కన్నీళ్లు రానివ్వక పెంచి నిలిపారు, ఇష్టమే ఈర్ష్యపడేలా చూసుకున్నారు, ఇంటిలో పెరిగేటి దీపమన్నారు, అన్నీ చేసిన గౌరవ కుటుంబం ఇంటి పేరు మోయని ఒంటరన్నారు, పుట్టిన ఊరు వాడ కూడా నీది కాదన్నారు. అమృతాన్ని ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చు, ఆత్మీయతను ఇవ్వగలరని తెలిసినా ఒక్కసారిగా అందరూ కలిసి ఆడదానివన్నారు. ఆస్తి హక్కు ఇవ్వకపోయినా సమానతనివ్వండి. స్త్రీకి పుట్టినిల్లు ఎప్పటికీ పుట్టినిల్లేనని ఒప్పుకోండి. మోసే భూమిని, తాగే జలాన్ని స్త్రీ అని కీర్తించి ఇంటి దేవతగా దేశమాతగా పొగడడం కన్నా పుట్టినింటి రక్తబంధానికి చెయ్యివ్వండి. వాకిట్లో పక్షి వాలిన, నిద్రలో ఉలిక్కిపడ్డా, కన్ను అదిరినా, భయం వెన్ను తాకినా అప్రయత్నంగా కలల లోతుల్లో కనుల ముందు కనబడేది నీకైనా నాకైనా పుట్టినిల్లు పుట్టినిల్లు. రచనా స్వరం సోనీ కట్కూరి.